యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేసుకోండి, వాగ్దానాలు ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. దేవుడు వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కనుక తగిన సమయంలో తగిన కాలంలో దేవుడు తన వాగ్దానాన్ని మన పక్షాన మన కుటుంబ పక్షాన నెరవేరుస్తాడు. అద్భుతమైన రీతిలో అనేక వాగ్దానాలు ప్రభు మనకి ఇస్తున్నారు. కనుక ఈ వాగ్దానాలన్నీ ఎత్తుపట్టి మీరు ప్రార్థన చేసినప్పుడు అందులో ఉన్న శక్తిని ప్రభావాన్ని మీరు పొందుతారు. దేవుని బిడ్డలారా, ఈ వారంలో నేను అనేక చోట్ల వర్తమానాలు అందించడానికి వెళ్ళాను. ఒక చోట వర్తమానానికి అందించడానికి వెళ్ళినప్పుడు అక్కడ అనేక మంది నాతో చెప్పిన మాట, ప్రతిరోజు ఉదయమే మీ ప్రోగ్రాం చూస్తామండి, ప్రతిరోజు 5 గంటలకి మీ ప్రోగ్రామ్స్ మేము ఫాలో అవుతున్నామని అనేక మంది కొత్త కొత్త వ్యక్తులు చెప్పినప్పుడు నేను ప్రభులో సంతోషించాను, ఆనందించాను. మీ అందరి కొరకు ప్రతిరోజు మేము వాగ్దానాలు ఇస్తున్నాం. అందుని బట్టి ప్రభుకి మహిమ. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 34వ కీర్తన 10వ వచనం, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. హల్లెలూయా. అద్భుతమైన మాట ఈ వాగ్దాన రూపంలో ప్రభు మనకిస్తున్నాడు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవుని బిడ్డలారా, ప్రభు మీద మనం ఆధారపడినప్పుడు, ప్రభు వైపు చూసినప్పుడు, ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన మీద పూర్తిగా మనం నమ్ముకున్నప్పుడు ఏ మేలు కొదువై ఉండదట. అడవిలో సింహ పిల్లలైన ఆకలిగా ఉంటాయి, కానీ ఆయన నమ్మిన వారిని, ఆయన ఆశ్రయించిన వారిని ఆకలి కొననివ్వడు. నీ పరీక్షల విషయంలో, మీ ఉద్యోగ విషయాల్లో, మీ పరీక్షల ఫీజు విషయంలో, అన్ని విషయాలు, నీ పోషణ విషయంలో, నీ వ్యాపార విషయంలో, నీ కుటుంబ విషయంలో ఏ కొదువ లేకుండా దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఒకవేళ ఈ వాగ్దానం వింటున్న మీ జీవితాల్లో ఇంకా కొదువుగా ఉందేమో, అప్పులు ఉన్నాయేమో, రుణాలతో బాధపడుతున్నారేమో, సరైన నివాసం ఇల్లు లేదేమో, స్థలం లేదేమో, అయితే ప్రభు మీద మీరు ఆశ్రయించండి అంటున్నాడు. ఆయనను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఈ రోజు నుంచి మనుషులను విడిచిపెట్టి, మనుషులను విసర్జించి, మనుషుల మాటలు లక్ష్య పెట్టకుండా దేవుని ఆశ్రయించడానికి ప్రారంభించండి. ఆయన మీద ఆధారపడడానికి ప్రారంభించండి. ప్రతి చిన్న విషయం నుంచి ప్రతి పెద్ద విషయం వరకు దేవుడి మీద మీరు ఆధారపడి ఆయన ఆలోచన తీసుకున్నప్పుడు, ప్రార్థన పూర్వకంగా ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు మీ పక్షాన గొప్ప కార్యం చేస్తాడు, అద్భుతమైన కార్యం చేస్తాడు. దేవుని బిడ్డ, ఎక్కడుండి వాగ్దానం వింటున్నావో, ఎలాంటి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం వింటున్నావో, కన్నీటిలో ఉన్నావా, కష్టంలో ఉన్నావా, వేదనలో ఉన్నావా, ప్రభు నాకు సహాయం చేయాలి, నన్ను ఆదరించాలి, నన్ను బలపరచాలి, నా కష్ట సుఖములో నాకు ఆదరణగా నిలబడాలని నువ్వు ప్రార్థన చేస్తున్నావా? అయితే ప్రభుని ఆశ్రయించు, ఆయన మీద ఆధారపడు, ఆయనను వెతుకు. దేవుడు తప్పక నీ జీవితంలో కార్యం చేస్తాడు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదట. ఒకవేళ ఎంతవరకు కొదువు నీలో కనపడుతుందేమో, అయితే ఈ రోజు ఈ వాగ్దానం వినుచు ఉండగా నువ్వు పూర్తిగా ఆయన మీద ఆధారపడు.
ఆయనను ఆశ్రయించు, ఏ కొదువ లేకుండా నిన్ను దీవించబోతున్నాడు. నీ పిల్లల్ని ఆశీర్వదించబోతున్నాడు. మునుపటి కంటే సమృద్ధైన దీవెన, సమృద్ధైన ఆశీర్వాదం మీరు చూడబోతున్నారు. ఎంతో మంది వాగ్దానం వింటున్నారు కదా, దేవుడు మిమ్మల్ని దీవించే సమయము, మిమ్మల్ని ఆశీర్వదించే సమయం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, ఎంతమంది ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం విన్నారు. ఆయనను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదన్నావు. ఎంతమంది మాట విని నీ దగ్గరికి వస్తున్నారు, నీ పాదాలు పట్టుకుంటున్నారు, నిన్ను ఆశ్రయిస్తున్నారు. ఏ కొదువ లేకుండా వారిని మీరు దీవించండి, స్వస్థపరచండి, విడుదల చేయండి, సంతృప్తిపరచమడుగుచున్నారు. సమృద్ధిగా మీరు ఆశీర్వదించండి. గొప్ప కార్యాలు, ఘనమైన కార్యాలు మా బిడ్డల జీవితంలో జరిగించి మహిమ పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రభును ఆశ్రయించండి. ఆయనను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. God bless you.